నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శివోహం ఛానల్కి ఇవ్వండి. ఈరోజు రాశి ఫలితాలలో గోచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రేపు వచ్చే పౌర్ణమి రోజు నిమ్మకాయతో ఇలా గనుక చేశారంటే ఈ రాశి వారికి ఉన్న కష్టాలు, కన్నీళ్లు, బాధలు, సమస్యలు అన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి పూర్తి అనుగ్రహ కటాక్షాలతో మీ ఇంటి నిండా డబ్బే ఉంటుంది. రాశివారు పౌర్ణమి రోజు తప్పకుండా ఇలా చేసి చూడండి. ఆ లక్ష్మీదేవి తప్పకుండా మిమ్మల్ని అనుగ్రహించి తీరుతారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. పౌర్ణమి రోజు నిమ్మకాయతో ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఇలా చేస్తే ఎటువంటి ఫలితాలు మీకు కలుగుతాయో అన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఎప్పుడూ కూడా నూటికి ఎనభై శాతం మందిని ఆర్థిక ఇబ్బందులు వెంటాడుతూనే ఉంటాయి. అంటే కొంతమంది ఎంత కష్టపడినా సరే ధనాన్ని పోగు చేయడంలో విఫలం అవుతూ ఉంటారు. కొంతమంది చాలా కష్టపడి కొంత ధనాన్ని సంపాదించినా కానీ ఆ ధనం మంచినీళ్ల ప్రాయంగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అంటే వృధా ఖర్చులు, అనవసరం ఖర్చులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఇతర వేరే వేరే ఏ సమస్యలైనా కావచ్చు, అనవసరంగా డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది. చాలాసార్లు మనం గమనిస్తూనే ఉంటాం, ఒక ఐదు వందల నోటుని బయటకు తీసాము అంటే గంటలోపే ఖర్చు అయిపోతూ ఉంటుంది. అంటే ఈ రోజుల్లో ఖర్చులు అనేవి చాలా విపరీతంగా కనిపిస్తూనే ఉన్నాయి. అందులో చాలా వరకు అనవసరమైన ఉపయోగం లేని ఖర్చులే ఉంటాయి. కొంతమంది అయితే డబ్బును చాలా పొదుపుగా ఖర్చు చేస్తూ ఉంటారు. కొంతమంది అయితే ఎంత సంపాదించినా కానీ పొదుపు చెయ్యలేకపోతారు. అంటే రాబడి ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా వృధా ఖర్చులు ఎక్కువైపోతూ ఉంటాయి. దాంతో అసలు పొదుపే చెయ్యలేరు, ఎటువంటి ఆస్తులను సంపాదించలేరు. ఇటువంటి పరిస్థితులు చాలా మందికి ఎదురవుతూ ఉంటాయి. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు కూడా చాలా మందే ఉంటారు. అలాగే మనం బయటకు వెళ్ళినప్పుడు నరదృష్టి వల్ల, కొన్ని రకాల గాలులు సోకడం వల్ల కొన్ని అనారోగ్య సమస్యలు, ఇంట్లో రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటాము. చాలా మందికి బయటకు వెళ్ళి ఇంటికి రాగానే వారికి నీరసంగా అనిపించడం, కళ్ళు తిరగడం, వాంతులు కావడం, ఇలాంటి సందర్భాలు చాలా మంది ఎదుర్కొనే ఉంటారు. దీనికి కారణం ఏమిటంటే నరదృష్టి. అంటే మనిషి యొక్క అసూయతో చూసే చూపే అదే మనకి నరదృష్టిగా మారుతుంది. ఈ నరదృష్టి కారణంగా మనం ఇంట్లో ఎన్నో రకాల సమస్యల్ని, అలాగే అనారోగ్య సమస్యలని ఎదుర్కొంటూ ఉంటాము. నరదృష్టి కనుక మన ఇంటి మీద ఉన్నట్లయితే మనం ఎక్కువగా సమస్యలు, బాధలు ఎదుర్కొంటూ ఉంటాము. ఈ రాశి వారికి గనుక ఇటువంటి పరిస్థితులు ఉన్నట్లయితే మాత్రం ఖచ్చితంగా ఈ పౌర్ణమి రోజు నిమ్మకాయతో ఈ పరిహారం చెయ్యడం మర్చిపోకండి. ఎందుకంటే అమావాస్య పౌర్ణమి రోజు అతీతమైన శక్తులు ఉంటాయి. అందుకే మనం ఏ పరిహారం చేసినా కూడా దానికి ఫలితం హండ్రెడ్ పర్సంటేజ్ ఉంటుంది. అందుకే ఈ పౌర్ణమి రోజు తప్పకుండా ఈ పరిహారం చెయ్యండి. చేసిన తరువాత ఎంత అద్భుతమైన మార్పు వస్తుందో మీరే చూస్తారు. అయితే గాలి సోకడం వల్ల రకరకాల సమస్యలను మనం ఎదుర్కొంటూ ఉంటాము. ఇది మనం చిన్న పిల్లల్లో ఎక్కువగా మనం గమనిస్తూ ఉంటాము. పిల్లల్ని అందంగా రెడీ చేసి బయటకు పంపిస్తే, అంటే చూడడానికి చాలా ముద్దుగా ఉన్నారనుకోండి, వాళ్ళు బయటకు వెళ్ళి ఇంటికి వచ్చేసరికి చాలా నీరసంగా బడలికగా ఉంటారు. మనిషి చూపు అనేది చాలా ప్రమాదకరమైనదనే చెప్పుకోవాలి. ఎందుకంటే దీన్ని కొంతమంది విశ్వసిస్తారు, మరి కొంతమంది విశ్వసించరు. కానీ చాలా సందర్భాల్లో మాత్రం మనం దీన్ని గమనించే ఉంటాము. చిన్న పిల్లలకి మాత్రమే కాదు, కొంతమంది పెద్దవాళ్లకు కూడా ఇలాగే జరుగుతుంది. మనుషుల్లో కూడా మహానుభావులు ఉంటారు. అంటే చల్లని చూపు అంటారు. అంటే మనసులో ఎటువంటి చెడు ఆలోచన లేకుండా, అసూయ ద్వేషాలు లేకుండా చూసే చూపు మనకు ఎటువంటి చెడ్డ ఉండదు. అసూయ ద్వేషాలతో చూసే చూపే మనకు నరదృష్టిని తెచ్చి పెడుతుంది. బయటకు వెళ్ళి వచ్చిన తరువాత ఏ పని చెయ్యలేకపోవడం, నీరసంగా ఉండడం జరుగుతుంది. అలాగే వ్యాపారస్తులకు వ్యాపారంలో లాభాలు లేకపోవడం, మీరెంత కష్టపడినా గానీ ఫలితం అనేది దక్కకుండా పోతుంది. అలాగే మీ భాగస్వామితో ఎక్కువగా గొడవలు జరగడం, వినియోగదారులతో గొడవలు జరగడం, పెట్టుబడులు అధికంగా పెట్టినా సరే రాబడులు ఏమాత్రం కనిపించవు. ఈ విధంగా వ్యాపారస్తులు ప్రతికూలమైన పరిస్థితులను ఎదుర్కొంటున్నట్లయితే, ఉద్యోగస్తులకు ఉద్యోగ జీవితంలో సవాళ్లు ఎదురవుతున్నట్లయితే, అంటే మీ తోటి ఉద్యోగస్తులతో అస్తమాను గొడవలు జరగడం, మీ పనిని కార్యాలయంలో ఎవరూ గుర్తించకపోవడం, మీ పై అధికారులు మీరు చెయ్యని తప్పుకు మిమ్మల్ని నిందించడం, అలాగే మీ సాలరీ పెరగకపోవడం, ఇంప్రూవ్మెంట్ లేకపోవడం, ప్రమోషన్లు ఆగిపోవడం, ఇటువంటి సమస్యలు కనుక మీకు ఉన్నట్లయితే ఉద్యోగం కోసం ఎంత ప్రయత్నించినా ఉద్యోగం రాకపోయినా తప్పకుండా ఈ పరిహారం చెయ్యండి. ఈ పరిహారం చేసిన తరువాత ఫలితాన్ని మీరే చూస్తారు. అంటే నరదృష్టి, నరగోళ, నకారాత్మక శక్తి అంటే నరదృష్టి మనపై కానీ, మన కుటుంబంపై కానీ, మన ఇంటిపై కానీ ఉన్నట్లయితే మాత్రం జీవితంలో ఇటువంటి సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది.
కుటుంబంలో సమస్యలు వస్తాయి, ఉద్యోగంలో సమస్యలు వస్తాయి, వ్యాపారంలో సమస్యలు వస్తాయి, అనారోగ్య సమస్యలు వస్తాయి, మనశ్శాంతి లేకుండా పోతుంది. మీరు కోరుకున్న కోరికలు ఏ మాత్రం నెరవేరకపోవడం, ఇటువంటి ప్రతి సమస్యకి కూడా కారణం నూటికి తొంభై శాతం నరదృష్టే కారణం. ఈ నరదృష్టికి మాత్రం మనం పరిహారం చేసుకోగలిగితే మనకున్న తొంభై శాతం సమస్యలను పోగొట్టుకుని అద్భుతమైన ఫలితాలను పొందుతాము. రేపు వచ్చే పౌర్ణమి రోజు ఈ రాశివారు చెయ్యవలసిందల్లా ఏమిటంటే, ఒక నిమ్మకాయను తీసుకోండి. ఆ నిమ్మకాయను పైనుంచి కింద వరకు ఏడు సార్లు తిప్పుకోండి. మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్లతో తీయించుకోండి, లేకపోతే మీకు మీరే పైనుంచి కింద వరకు ఏడు సార్లు దిష్టి తీసుకోండి. ఆ నిమ్మకాయను రెండు భాగాలుగా కట్ చేయండి. కట్ చేసిన నిమ్మకాయపై పసుపు కుంకుమ వెయ్యండి. వీటన్నిటికీ కూడా మీపై ఉన్న నెగిటివ్ ఎనర్జీని లాక్కునే శక్తి ఉంటుంది. ఈ రెండు నిమ్మకాయ చెక్కలని మీ రెండు చేతులతోనూ పట్టుకుని మీ మనసులో సంకల్పం చెప్పుకోండి. మీకున్న దరిద్ర బాధలు, దుష్టపీడలు, నరఘోష, నరదృష్టి అన్నీ తొలగిపోవాలని, లక్ష్మీదేవి పూర్తి అనుగ్రహ కటాక్షాలు మీకు కలగాలని ఈ సంకల్పం మనస్ఫూర్తిగా చెప్పుకొని ఈ నిమ్మకాయ ముక్కలను తీసుకువెళ్ళి ఏదైనా ఏకాంత ప్రదేశంలో కుడి చేతిలో ఉన్న ముక్కను ఎడం వైపుకు, ఎడమ చేతిలో ఉన్న ముక్కను కుడి వైపుకు విసిరేయండి. ఇలా విసిరిన తరువాత వెనక్కి తిరిగి చూడకుండా బయట కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వచ్చేయండి. ఈ విధంగా గనుక చేసినట్లయితే మీ ఇంట్లో అలాగే మీ ఒంట్లో దృష్టి, నకారాత్మక శక్తులు, ఒక విధంగా చెప్పాలి అంటే ఈ దృష్టి దోషాలన్నీ కూడా బయటికి పోతాయి. కొన్న అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు అన్నీ దూరమైపోయి ఆ లక్ష్మీదేవి పూర్తి అనుగ్రహ కటాక్షాలతో మీరు చాలా ఆనందంగా సంతోషంగా జీవిస్తారు. తప్పకుండా ఈ పరిహారం చేసి ఫలితాన్ని మీరే చూడండి. ఈ పరిహారం గురించి నేను చెప్పింది కాదు, చాలా మంది వేద పండితులు చెప్పిన మాట. మనస్ఫూర్తిగా నమ్మి భక్తి శ్రద్ధలతో ఈ పరిహారం చేసి మంచి ఫలితాలను, అద్భుతమైన ఫలితాలను పొందిన వారు ఉన్నారు. ప్రతిరోజు మీ ఇష్టదైవాన్ని పూజించి ప్రార్థించి మంచి శుభ ఫలితాలను పొందండి. సర్వే జన సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన శివోహం ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.